అందుకనేనేమో ఒకప్పుడు చూసిన ఉజ్జీవపు కార్యాలు ఈరోజు చూడట్లేదండి. ఎందుకు ఈ కాకినాడ గురించి మాట్లాడుతూ వస్తామంటే, ఒకప్పుడు ఇక్కడ నుండి జరిగిన గొప్ప కార్యాలు, ఒకప్పుడు ఇక్కడ నుండి జరిగిన సూచక క్రియలు, ఒకప్పుడు ఇక్కడ నుండి లేచిన ఘనమైన దైవజనులు, వారి శక్తి కలిగిన కార్యాలు. ఎందుకంటే ఈ మెక్లరన్ హై స్కూల్లోనే డానియల్ గారు, ఎల్ఈఎఫ్ స్థాపకులు డానియల్ గారు, ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తారా? తెలియని తరం ఉన్నారు ఇక్కడ, తెలియని తరం ఉన్నారు. చాలా దుఃఖకరం. ఇదే కాకినాడలో, ఇదే మెక్లరన్ హై స్కూల్లో డానియల్ గారు ఎల్ఈఎఫ్ స్థాపకులు, వారు కుమారు కుమారులు జాషువా డానియల్ గారు. వారి దగ్గరకు వచ్చారు మా నాన్నగారు. ఆ జాషువా డానియల్ గారు స్నేహితుడు మా తాతయ్య, కాలేజ్ మేటు. ఆయన ద్వారంగా, ఆ జాషువా డానియల్ గారు గారి ద్వారంగా మా నాన్నగారు రక్షించబడ్డారు. ఆయన సేవలో పది సంవత్సరముల తరబీదు తీసుకున్నారు. అక్కడ వారసుని ఇక్కడ ఉన్నాను. But then you are forgetting, ఒకప్పుడు ఒక గొప్ప దైవజనుడు డానియల్ గారు అంటే what a man of God. ఎంత గొప్ప అపోస్తులుడు, ఎంత గొప్ప వరములు, ఎన్ని గొప్ప సాధు సుందర్ సింగ్ గారు వచ్చి ఆయనని ఇక్కడ కలిశారు తెలుసా? తెలీదు ఈ తరానికి. సాధు సుందర్ సింగ్ గారు తెలుసా? తెలీదు. లోక సెలబ్రిటీలు తెలుసు. తెలిసి అలాగైపోతుందండి. ఎందుకంటే నేను చెప్పింది ఒక్క సేవకుడి గురించి, ఒక్క దైవజనుడి గురించి, ఒక్క ఉపమానం చెప్తున్నాను. ఈ కాకినాడలో అలాంటి గొప్పవి ఎన్నో లేచాయి, ఎన్నో.